అందరికీ నమస్కారం. నా పేరు Vijaya Lakshmi. మా ఊరు Pavagada. యువత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞాన ధర్మప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, రంజాన్ సందర్భంగా మాకు ఇవ్వబడిన వాక్యము అంతిమ దైవ గ్రంథంలోని వజ్రవాక్యములు అనే గ్రంథం నుండి 4వ సుర 137వ ఆయత్తు. దేవుణ్ణి రెండు మార్లు తిరస్కరించిన వారు, దేవుణ్ణి దేవుని జ్ఞానమును కొంత ఆస్తిక భావం గలవారు మొదట కొంత విశ్వాసం కలిగిన వారై తర్వాత వారు వారిలో దాగి ఉన్న నాస్తిక భావం బయటికి రాగా కొంచెమైనా విచక్షణ జ్ఞానం లేకుండా తిరిగి అవిశ్వాసులుగా మారుతారు. తర్వాత కొంతకాలమునకు విశ్వాసులుగా మారుతారు. ఆ తర్వాత కొంతకాలమునకు అవిశ్వాసులుగా మారుతారు. అటువంటి వారిని గూర్చి అంతిమ దైవ గ్రంథం సురా 4 137 ఆయతునందు ఇలా చెప్పారు. 4వ సురా 137వ ఆయత్తు. నిశ్చయముగా ఎవడైతే విశ్వసించిన తర్వాత తిరస్కరించి, మళ్ళీ విశ్వసించి తర్వాత తిరస్కరించి ఆ తిరస్కారంలోనే పురోగమిస్తారో అటువంటి వారిని అల్లాహ్ క్షమించడు మరియు సన్మార్గం వైపు దారి చూపుడు. కొందరు దేవుని విశ్వసించి దాని వలన ఇతరుల మీద పెత్తనము, సమాజంలో గౌరవమును ఆశించుచుందరు. అటువంటి పెత్తనము గాని గౌరవం గాని దొరకనప్పుడు కష్టాలు వస్తున్నాయనో, దేవుని విశ్వాసం వలన రోగాలు వస్తున్నాయనో, డబ్బు ఆదాయం తక్కువైపోయిందనో తలిచి తిరిగి అవిశ్వాసులుగా మారుదురు. అటువంటి వారు కొంతకాలమునకు ఆధ్యాత్మికంలో ఉంటూ దేవుని మీద విశ్వాసం కలిగి ఉంటే దానివలన డబ్బులు ఎక్కువ సంపాదించవచ్చునని తలిచి తిరిగి విశ్వాసులుగా మారినట్లు నటించుచుందరు. వారు ధనము మీద ఆశతో అవిశ్వాసులుగా మారినట్లు నటించు వారైనందువలన వారికి అనుకున్నంత డబ్బు రానందువలన తిరిగి అవిశ్వాసులుగా మారి తిరస్కారాలుగానే కొనసాగుచుందురు. రెండు మార్లు వారి ఆశలు ఫలించకపోవడం వలన మూడవ మారు విశ్వాసులుగా మారకుండా అవిశ్వాసులుగానే కొనసాగుచుందురు. విశ్వాసులుగా నటించుటకు వారు ఇతరుల కంటే ఎక్కువ వాక్యములు నేర్చిన వారైనప్పటికీ తిరిగి వారు అవిశ్వాసులుగానే కొనసాగుచుందురు. ప్రపంచ సంబంధ ఆశలను వదిలి దేవుని విశ్వసించిన వాడు దేవుని విశ్వాసంలో నిలవగలడు. అందువలన దేవుని జ్ఞానమును ప్రపంచ సంబంధ లాభాలతోనూ పదవులతోనూ గౌరవములతోనూ ముడివేయరాదు. అలా బయటి విషయాలతో ముడిపెట్టిన వాడు తనకి ఏ నష్టము జరిగినా వాడు అవిశ్వాసిగా మారిపోవును. అంతటితో ఊరకుండక తన నష్టమును కష్టమును చూపుచు దేవుని విమర్శించుటకు మొదలుపెట్టును. దాని వలన అటువంటి వాడు విశ్వాసిగా మారలేడు. ఒకవేళ మారినా తిరిగి అవిశ్వాసిగానే కొనసాగును. అందువలన ఏ మనిషి అయినా దేవుని విశ్వాసం వలన మారవలెను కానీ ప్రపంచ సంబంధ విషయములతో మారకూడదు. ప్రపంచ విషయాల ధ్యాస ఉన్నవాడు దేవుని విశ్వాసంలో ఇమడలేడు. ఈ విధంగా లెక్కించి చూచిన మనుషులలో విశ్వాసులు కొందరు, అవిశ్వాసులు చాలామంది గలరని తెలియచున్నది. ఇంతటి సదావకాశాన్ని ఇచ్చిన శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర వారి పాదపద్మం నమస్కరిస్తూ ధన్యవాదములు.